వారం మిస్ అవ్వకుండా మరి సంఘము కార్యక్రమం ప్రతి ఆదివారమున బలారాధన ఉంటుంది కనుక పాల్గొవాలి. సంఘ కార్యక్రమాలను విడవక ప్రభుతో ఎడతెగక ఉంటే ప్రభు సహాయం చేస్తాడు. ఈరోజు మరి రక్షణ కొరకు చెల్లి హదస్స సిద్ధపడింది. తర్వాత మన ఆరాధన తర్వాత ఆ రక్షణ కార్యక్రమంలో పాల్గొంటాం. స్తోత్రం. ఒకసారి లేచిన బడ్డానా ప్రార్థన చేద్దాం ఆ బిడ్డ కొరకు. చప్పట్లు కొట్టండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా జీవాధిపతి, కుడి చేయలేతండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా జీవాధిపతి, చెల్లి హదస్స కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ బిడ్డ నాయన మరి తల్లి ప్రార్థన చేసింది, కుటుంబం నాయన నీ నామం ఎరిగిన వారు నాయన ఈరోజు రక్షణ కొరకు సిద్ధపడుతూ ఉండగా ఆ బిడ్డను ఆశీర్వదించి ఈరోజు నుండి అన్ని విషయాల్లో జయ జీవితం, క్షేమం, అయా నీ కృప ఈ తండ్రి సన్నిధిలో నీ హస్తం ఉంది కనుక నీ హస్తం ఎత్తి ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దయతో కూర్చోండి ఆయన.